నంద్యాల పట్టణంలో ఇంట్లో వంట చేస్తుండగా ఒక్కసారిగా సిలిండర్ గ్యాస్ రెగ్యులేటర్ విరిగిపోవడంతో సిలిండర్లో నుంచి గ్యాస్ ఓపెన్ కావడంతో భయంతో వెంటనే ఇంట్లో ఉన్న సిలిండర్ను తీసుకుని రోడ్డు పైన వేయడంతో స్థానికులు ఒక్కసారిగా భయానికి లోనయ్యారు. వెంటనే ఇంట్లో ఉన్న తడి బట్టలను గ్యాస్ సిలిండర్ పై వేయడంతో గ్యాస్ ఓపెన్ కావడంతో మంటలు ఎక్కడ వస్తాయని భయంతో అటువైపు వెళ్లడానికి కూడా ప్రజలు భయపడిపోయారు. ఎవరు కూడా దగ్గరికి వెళ్లాలంటే భయపడిపోయారు. వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా స్పందించి వెంటనే వచ్చి ఫైర్ సిబ్బంది సిలిండర్ నుంచి గ్యాస్ ఓపెన్ కావడంతో వాటిని వెంటనే పట్టుకుని సిలిండర్లో నుంచి వచ్చే గ్యాస్ను ఆఫ్ చేయడంతో అక్కడ స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఓపెన్ కావడంతో ధైర్యంగా రోడ్డు పైన వేయడంతో ఇంకా ప్రమాదం తప్పిందని ఫైర్ సిబ్బంది తెలిపారు.
సిలిండర్ ఓపెన్ అయింది, అది వాళ్ళు తీసుకొచ్చి బయట పెట్టేసినారు అది.
జర అటు నువ్వు.
సార్, అది పోనీలే సార్, అంతా గ్యాస్ అంతా ఇంట్లో పెట్టుకున్న భయమే. క్యాప్ తీసేయండి అంతా.
గ్యాస్ పోతుందిలేండి బయటకు పెడితే.
క్యాబ్ తీసేస్తే ఏం కాదమ్మా, గ్యాస్ పోతాదంటావు.
గ్యాస్ లీక్ అవుతుంది.
ఎవరన్నా ఇక్కడ కరెంటు స్విచ్ చేసినా ఇది పోయినే దాన్ని అంటుకుంటారు కదా.
సరే, గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేయండి, ఏం కాదు.
సపోజ్ ఎవరు పోయేటోళ్ళు ఉన్నారు?
అది అయిపోయినందుకు క్యాప్ నిలబడింది.
వాళ్ళు పెట్టేది వాళ్ళ ఇళ్ళ నుండి తెచ్చి ఈడ పెట్టే అది బయట ఎంత ఇబ్బంది అవుతుంది. అది ఏం ఖయాలు చేయకుండా వాళ్ళని తెచ్చి బయట పారేస్తే.
అయితే ఎవరైనా బయట తెచ్చేసేది.
బయటికే వేసుకోవాలి, ఇంట్లో పెట్టుకోరు ఎవరు.
ఇంట్లో పెట్టు.
గ్యాస్ వాళ్ళకి ఫోన్ చేయండి ఒకసారి.
అది వాచర్ పోయింది.
చేసిందంటే రాకుండా
చేసినాను, వాళ్ళు 1:30కు వస్తామన్నారు.
అంతవరకు ఇంట్లో ఎట్లా? సరే, ఇది మొత్తం ఓపెన్ అయ్యేంత వరకు ఇంకా.
అది
వాళ్ళకని వాళ్ళు మాట్లాడతారు నెంబర్.
వాడు రాని ఇంటికి, వాడికి వేసుకుంటాను.
వాళ్ళు వచ్చేదాకా మా పర్యలు మాట్లాడుతున్నారు రాలే ఏమని చెప్తారు.
అయిపోయింది, అయిపోయింది.
ఫోన్ చేప సాయి.
ఏం మాట్లాడుతున్నారు రావే ఏమి అని వాళ్ళు అడుగుతారు.
లోపల వాచర్ పోయిందంట. లోపల రెగ్యులేటర్ తగిలిస్తుంటే ఏమైంది? అది రెగ్యులేటర్ పెట్టి నా ఓపెన్ చేస్తుంటే మనం పైప్ పెట్టింటాం చూడు, పైప్ కాంచి లీక్ అవుతుంది ఇదంతా. అందుకని క్యాప్ తీసి పడేసి వంట కూడా చేయాలి. రాత్రి రొట్టె తెచ్చుకొని తిన్నా, క్యాప్ పెట్టినా మళ్ళా ఈ బాబు మొగుడు గ్యాస్లో పని చేస్తా అంట అని మా ఆయన తెలుసాక మా ఆయన అడుగుదామని. సరేలే అని అడిగి తీసుకుని పెన్ను పెట్టి కూర్చుంది. అది పెన్ను పెట్టి కూర్చోమన్నాడు ఆయన. నెత్తసరికి ఎట్లా వచ్చేస్తుంది. నేను గబక్కన ఎత్తుకొచ్చి బయట పడేసి పిల్లని తీసుకొచ్చి కింద పడేసి అదే అన్న జరిగింది. వాడు గ్యాస్ వాడు ఫోన్ చేస్తుంటే రా వస్తా వస్తా అంటున్నాడు. మేము ఆడ ఉన్నప్పుడు కూడా ఒకసారి ఇటనే అయింది. మా ఇంటి ఎదురు ఉన్న వాళ్ళకు వాళ్ళు కూడా తీసుకొచ్చి బయట పడేసినారు సిలిండర్ నిండుది వాళ్ళది కూడా. ఎవరు?
అది ఓపెన్ అయిందండి పెట్టేటప్పుడు.
అది పెట్టేటప్పుడే ఓపెన్ అయింది అన్న, అది లోపలికి పోయి లీక్ అయింది అది.